Hello friends, welcome to Adarsh Motors second hand two wheeler showroom. మా దగ్గర అన్ని వెరైటీస్ ఆఫ్ వెహికల్స్ దొరుకుతుంది సెకండ్ హ్యాండ్ లో. మీకు లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు అన్ని వెరైటీస్ ఆఫ్ వెహికల్స్ మా దగ్గర ఉంటుంది. ఇంకా మా దగ్గర ప్లస్ పాయింట్ ఏముందంటే మేము ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తాం. మీకు సిబిల్ బాగుంటే మీకు ట్వంటీ ఎయిటీ పర్సెంట్ వరకు లోన్ ప్రొవైడ్ చేస్తాం. ఏ వెహికల్ అయినా మీరు two thousand fifteen model vehicle choice చేసుకోండి, మీకు ఫైనాన్స్ ఈజీగా ప్రొవైడ్ చేస్తాం. ఇంకా ఓన్లీ హైదరాబాదే కాదు, ఆల్ ఓవర్ ఇండియా మీకు ఫైనాన్స్ ప్రొవైడ్ చేస్తున్నాము. మీకు సిబిల్ స్కోర్ బాగుండాలి, ఇంకా లోకల్ కరెంట్ బిల్ ఇప్పించాలి, CIBIL score seven hundred plus ఉండాలి. ఇంకా ఇక లోకల్ ఎవరైనా రెంటెడ్ కరెంట్ బిల్ ఉంటే కూడా చాలు, మీకు ఫైనాన్స్ ఈజీగా ప్రొవైడ్ అయిపోతుంది. ఫైనాన్స్ లో డాక్యుమెంట్స్ రిక్వైర్మెంట్ కూడా ఎక్కువ డాక్యుమెంట్స్ లేవు. Only Aadhaar card, PAN card, local current bill, A T M card, ఈ నాలుగు డాక్యుమెంట్స్ ఉంటే మీకు ఫైనాన్స్ ప్రొవైడ్ చేస్తాము. ఇంకా ఫస్ట్ టైం లోన్ ఉన్న వాళ్ళు ఎప్పుడు లోన్ తీసుకోలేదు, ఫస్ట్ టైం లోన్ కోసం వస్తే వాళ్ళకి లోన్ ప్రొవైడ్ చేస్తున్నాము అట్ బైక్ బజార్ లో. బై దాంట్లో ఏముందంటే మీకు ఇక లోకల్ అడ్రస్ ప్రూఫ్ ఇప్పించాలి. మీరు ఇక్కడ ఉంటున్నట్టు లోకల్ అడ్రస్ ప్రూఫ్ ఇచ్చి Aadhaar card, PAN card, three months bank statement ఇప్పిస్తే at one point five percent rate of interest లో మీకు ఫైనాన్స్ ప్రొవైడ్ చేస్తాం. మీకు ఇప్పుడు లక్ష రూపాయల వెహికల్ తీసుకుంటే దానికి ట్వంటీ నుంచి twenty five thousand down payment చేసి మిగిలినది ఫైనాన్స్కి వెళ్ళొచ్చు. ఇంకో ప్లస్ పాయింట్ మా దగ్గర ఏముందంటే సెకండ్ హ్యాండ్ లో చాలా మంది కోరుకుంటారు, బై బండి తీసుకుంటే ఏమైనా ప్రాబ్లం వస్తే ఎవరు చూసుకుంటారు. అట్లాంటి ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి మేము ఉన్నాం. మా దగ్గర టూ థౌసండ్ ఫిఫ్టీన్ మోడల్ పైన వెహికల్ ఏదైనా తీసుకుంటే మా సర్వీస్ సెంటర్ ఉంది మా షాప్ పక్కనే, మీకు సర్వీస్ వారంటీ ప్రొవైడ్ చేస్తాం. అంటే ఇంజిన్ లో ఏమైనా ప్రాబ్లం వచ్చింది, బోర్ పిస్టిన్ బిగిన్ అట్లాంటి ఏమైనా ప్రాబ్లం వస్తే మా దగ్గర నుంచి మీకు టూ థౌసండ్ ఫిఫ్టీన్ మోడల్ నుంచి టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్ కి సిక్స్ మంత్స్, ఇంకా టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్ పైన వెహికల్స్ కి one year engine warranty provide చేస్తున్నాము. ఎలాంటి మీకు ప్రాబ్లం వస్తే ఇంజిన్ వరకు మా దగ్గర వచ్చి సర్వీస్ తీసుకోవచ్చు. దాంట్లో కూడా మూడు ఫ్రీ సర్వీసెస్ ఇస్తున్నాము. మూడు ఫ్రీ సర్వీసెస్ లో మీకు లేబర్ కాస్టింగ్ ఫ్రీ ఉంటుంది. ఓన్లీ మీకు ఆయిల్ చేంజ్, మీరు షోరూమ్ లో తీసుకుంటే కొత్త వెహికల్ మీకు ఎట్లా ఉంటుంది ఫెసిలిటీ, అట్లానే సేమ్ ఫెసిలిటీ మా దగ్గర అవైలబుల్ ఉంది. ఆయిల్ చేంజ్ కి, ఎయిర్ ఫిల్టర్ కి, వాటర్ వాష్ కి డబ్బులు తీసుకుంటారు. లేబర్ ఛార్జ్ ఆల్మోస్ట్ ఫ్రీ ఉంటుంది మీకు త్రీ త్రీ సర్వీసెస్ కి. ఇంకా one year engine warranty provide చేస్తాం. ఇప్పుడు మా దగ్గర అన్ని ఏ ఎలాంటి వెహికల్స్ ఉన్నాయి మీకు ప్రొవైడ్ చేసి చూపెడతాము. ఇంకా మీకు ఏమైనా చూసుకోవాలంటే మా వాట్సాప్ క్యాటలాగ్ ఉంటుంది. క్యాటలాగ్ లో మా దగ్గర ఎలాంటి వెరైటీ ఆఫ్ వెహికల్ ఉంది, ఏ మోడల్ ఉంది, ఎంత ప్రైస్ ఉంది, దాంట్లో కోటెడ్ ఉంటుంది. దాని ప్రకారం మీరు వెహికల్ సెలెక్ట్ చేసుకుని మా దగ్గర రావచ్చు. మా షాప్ టైమింగ్స్ వచ్చి మార్నింగ్ టెన్ టు ఎయిట్ ఉంటుంది, మండే టు సాటర్డే. సండే వచ్చి మండే సండే రోజు వచ్చి మార్నింగ్ టెన్ టు త్రీ ఉంటుంది. ఈ టైమింగ్స్ మధ్యలో మీరు కాంటాక్ట్ చేస్తే మీకు మంచిగా నేను సర్వీస్ ఇవ్వచ్చు. నార్మల్ టైమ్స్ లో మేము ఫ్యామిలీ టైం ఉంటాం, చాలా మంది అంటారు కాల్స్ లిఫ్ట్ చేయట్లేదు. అర్లీ మార్నింగ్ కాల్ చేస్తే లేదా లేట్ నైట్ కాల్ చేస్తే ఎట్లయినా రెస్పాన్స్ కాలేము. మా షాప్ టైమింగ్స్ లో మీరు కాల్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్స్ అవుతాం మీకు. ఇంకా మా నంబర్ మీకు డిస్క్రిప్షన్ లో షేర్ చేస్తాము. మా లొకేషన్ ఇంకా మా వాట్సాప్ క్యాటలాగ్ ఈ మూడు మీకు డిస్క్రిప్షన్ లో వస్తుంది. దాని ప్రకారం మీకు ఎలాంటి వెహికల్ కావాలో వచ్చి సెలెక్ట్ చేసుకొని తీసుకెళ్ళొచ్చు. మీరు నాకు పిన్ కోడ్ చేస్తారు ఈ వెహికల్ అవైలబుల్ గా ఉందా లేదా, దాని ప్రకారం మీరు వచ్చి చూసుకొని వెళ్ళొచ్చు. రండి, ఇప్పుడు కొన్ని వెరైటీస్ ఆఫ్ వెహికల్స్ నా దగ్గర ఉన్నాయి, చూపెడతాను. మా దగ్గర ఫోర్ హండ్రెడ్ ప్లస్ వెహికల్స్ ఉంటాయి. ఎందుకంటే మాది టూ టు త్రీ బ్రాంచెస్ ఉన్నాయి Hyderabad లో. దాంట్లో ఎట్లాంటి వెహికల్స్ కావాలంటే మీకు ఈజీగా ప్రొవైడ్ చేస్తాం. With in three kilometres radius లో మనం త్రీ స్టోర్స్ ఉన్నాయి. దాని ప్రకారం మీకు ఎలాంటి వెహికల్స్ కావాలో మీకు ఈజీగా ప్రొవైడ్ చేస్తాం. రండి, ఇప్పుడు కొన్ని వెరైటీస్ ఆఫ్ వెహికల్స్ చూపెడతాం. ఇది Bajaj Avenger two twenty cruise ఉంది. టూ ట్వంటీ క్రూజ్ లో మనకి two thousand nineteen model vehicle ఉంది. చాలా మింట్ కండిషన్, ఓన్లీ పద్దెనిమిది వేల కిలోమీటర్స్ తిరిగిన వెహికల్ ఉంది. చాలా నీట్ మెయింటైన్ చేసిన వెహికల్ ఉంది. ఈ వెహికల్ ప్రైస్ మేము కోట్ చేస్తున్నాం ఎయిటీ ఫైవ్ థౌసండ్, ఎనభై ఐదు వేలు ప్రైస్ కోట్ చేస్తున్నాము. ప్రైస్ నెగోషియేట్ అవుతుంది. వెహికల్ వచ్చి చూసుకొని మీకు టెస్ట్ డ్రైవ్ చేసి బండి గురించి మాట్లాడుకోవచ్చు. డౌన్ పేమెంట్ వచ్చి వెహికల్ కి పదిహేను వేల నుంచి ఇరవై వేలు, only fifteen to twenty thousand down payment వస్తుంది. మిగిలినది ఫైనాన్స్ అయిపోతుంది. మీకు ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. ఇంకా ఈ vehicle two thousand eighteen model, ఇది టూ ట్వంటీ క్రూజ్ ఉంది. కండిషన్ బాగుంది వెహికల్. ఈ వెహికల్ ప్రైస్ వచ్చి మనకి సిక్స్టీ ఫైవ్ థౌసండ్, అరవై ఐదు వేలు వచ్చేస్తారు. రెండు వేల పద్దెనిమిది మోడల్ బండి అరవై ఐదు వేలు వచ్చేస్తారు. అదే కొత్త వెహికల్ కావాలంటే ఇప్పుడు Pulsar P one fifty stock లో అప్డేట్ అయింది. ఇప్పుడు కొత్తగా వచ్చిన వెహికల్ ఇది two thousand twenty three model vehicle, only four thousand six hundred, నాలుగు వేల ఆరు వందల కిలోమీటర్ నడిచిన వెహికల్ ఉంది. ఈ వెహికల్ వచ్చి మనకి లక్ష ఐదు వేలు, one lakh five thousand rupees only. లక్ష ఐదు వేలు మీకు మంచి నీట్ కండిషన్ ఉన్న వెహికల్, వన్ ఇయర్ నడిచిన వెహికల్ వచ్చేస్తుంది. అది కొత్త వెహికల్కి వెళ్తే మీకు one lakh sixty two thousand ఉంది. అందుకే మీకు ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో వచ్చేస్తుంది వెహికల్. అదే మీకు స్కూటీస్ లో ఎలా అంటే మన Activa six G, Activa five G, Activa four G, Activa three G అలాంటి వెహికల్స్ స్కూటీస్ లో చాలా ఉన్నాయి. ఇప్పుడు యాక్టివా సిక్స్ జీకి వెళ్తే మన గ్రే అండ్ బ్లాక్ రెండు కలర్స్ లో ఉన్నాయి. టూ థౌసండ్ ట్వంటీ మోడల్ ఈ మూడు వెహికల్స్ మీకు two thousand twenty model the B S six fuel injector లో వస్తున్నాయి. ఇప్పుడు లేటెస్ట్ మోడల్స్ లో హైడ్రాలిక్ షాక్ అబ్జర్స్ తో వస్తున్న వెహికల్స్ ఇవి ఉన్నాయి. ఈ వెహికల్స్ ప్రైస్ మేము కోట్ చేసినాం sixty four thousand five hundred, అరవై నాలుగు వేల ఐదు వందల ప్రైస్ కోట్ చేసినాం. ప్రైస్ నెగోషియేట్ అవుతుంది. మీరు వచ్చి వెహికల్ చూసుకొని ప్రైస్ కోట్ చేయొచ్చు. చాలా మంది అంటారు మీరు ప్రైస్ చెప్తారు సార్, వచ్చిన తర్వాత ప్రైస్ మళ్ళీ అది ఉండదు అట్లా ఉంటుంది. మా దగ్గర ప్రైస్ ట్యాక్స్ మెయింటైన్ మెన్షన్ చేస్తాం. ఏ వెహికల్ కన్నా మీకు ఎంత ప్రైస్ ఉంది ఏముంది అంత డీటెయిల్స్ గా మెన్షన్ చేస్తాం. దాని ప్రకారం చెప్పిన ప్రకారం నేను ఇంకా చెప్తున్న ప్రైస్ దీనికైనా నెగోషియేట్ చేసి చెప్తున్నాను, ఇంకా నెగోషియేట్ అవుతుంది. కంపల్సరీ వచ్చి మీరు టెస్ట్ డ్రైవ్ చేసి వెహికల్ గురించి మాట్లాడుకోవచ్చు. మీకు ఫోర్ జీలో కావాలంటే two thousand eighteen model Activa four G కూడా ఉంది. ఎయిటీ వైట్ కలర్ లో ఉంది, చాలా నీట్ మెయింటైన్ చేస్తుంది. దీని ప్రైస్ ఫిఫ్టీ టూ థౌసండ్, యాభై రెండు వేలు వచ్చేస్తుంది. అదే మీకు ఫైవ్ జీకి ఎలా అంటే two thousand nineteen model five G నా దగ్గర grey colour, black colour, blue colour, black colour ఇంకా white colour, four varieties of colours ఉన్నాయి నా దగ్గర. టూ థౌసండ్ నైన్టీన్ రెండు వేల పంతొమ్మిది మోడల్ బిఎస్ ఫోర్ కార్పెట్ ఉన్న వెహికల్స్ ఇవి నాలుగు. ఈ వెహికల్స్ వచ్చిన మన price fifty seven thousand five hundred, యాభై ఏడు వేల ఐదు వందల ప్రైస్ లో కోట్ చేసి వచ్చేస్తుంది. అది కూడా నెగోషియేట్ అవుతుంది, వచ్చి వెహికల్ చూసుకొని మాట్లాడుకోవచ్చు. అదే మనకి వెస్పా అప్డేట్ అయింది, చాలా మింట్ కండిషన్. మీరు అనుకోరు two thousand eighteen model B S four carpet ఉన్న వెహికలే, కానీ only six thousand four hundred, ఆరు వేల నాలుగు వందలు You can believe sir, customers ఇది చాలా తక్కువ నచ్చింది, ఎందుకంటే కస్టమర్ నడిపిలే ఎక్కువ వెహికల్, చాలా నీట్ మెయింటైన్ చేసిన వెహికల్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి మేము ప్రైస్ కోట్ చేస్తున్నాం seventy three thousand five hundred, డెబ్బై మూడు వేల ఐదు వందలు. అది కూడా ప్రైస్ నెగోషియేట్ అవుతుంది. కొత్త వెహికల్ కదా ఇప్పుడు one lakh fifty two thousand, లక్ష యాభై రెండు వేలు ఉంది ప్రైస్. ఆల్మోస్ట్ మీకు ఫిఫ్టీ పర్సెంట్ పైన అయినా డిస్కౌంట్ వచ్చి వచ్చేస్తుంది. అది కూడా చాలా షోరూమ్ పీస్ లాగా ఉంది బండి. Only six thousand four hundred kilometers నడిచిన వెహికల్ ఉంది. అదే మీకు డియోలో కావాలంటే డియోగా స్టాక్ అప్డేట్ అయింది, two thousand nineteen model B S four లో. ఈ వెహికల్ వచ్చి fifty eight thousand five hundred, blue and white combination లో ఉంది. యాభై ఎనిమిది వేల ఐదు వందలు కోట్ చేస్తాం ప్రైస్. అదే మీకు బర్గ్మ్యాన్ కి వెళ్ళాలంటే బర్గ్మ్యాన్ కి స్టాక్ లో అప్డేట్ అయింది, two thousand twenty one model the, B S six model the. ఇది ఓన్లీ ట్వెల్వ్ థౌసండ్, పన్నెండు వేల కిలోమీటర్స్ నడిచిన వెహికల్ ఉంది. ఈ వెహికల్ వచ్చి మనకి price seventy eight thousand five hundred, డెబ్బై ఎనిమిది వేల ఐదు వందలు ఉంది. అదిగా మీకు ప్రైస్ నెగోషియేట్ అవుతుంది. వచ్చి వెహికల్ చూసుకొని ప్రైస్ గురించి మాట్లాడుకోవచ్చు. అది మీకు యాక్టివా వన్ ట్వంటీ ఫైవ్ లో కావాలంటే యాక్టివా వన్ ట్వంటీ ఫైవ్ మన grey colour, black colour two thousand seventeen model ఉంది. యాక్సిస్ వన్ ట్వంటీ ఫైవ్ అంటే వైట్ కలర్ ఉంది. యాక్టివా సెవెంటీన్ మోడల్ ప్రైస్ వచ్చి మీకు యాభై రెండు వేల ఐదు వందలు, fifty two thousand price five hundred rupees లో వచ్చేస్తుంది. అదే యాక్సిస్ లో వచ్చి మనకి forty seven thousand five hundred, నలభై ఏడు వేల ఐదు వందలు. చాలా నీట్ కండిషన్ ఉన్న Access one twenty five C C B S four model carburettor ఉన్న వెహికల్ ఉంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ గా ఉంది. కొత్త వెహికల్స్ ఇప్పుడు అన్ని మీకు ప్రైస్ లక్ష పద్దెనిమిది వేలు, లక్ష పదిహేను వేలు అట్లా ప్రైజెస్ అయిపోయినాయి. ఇప్పుడు స్టాక్ లో కానీ ఎంఆర్ రేజెడ్ ఒక స్టాక్ అప్డేట్ అయింది మన దగ్గర. ఈ two thousand twenty model the black and grey combination లో వెహికల్ ఉంది. చాలా నీట్ మెయింటైన్ చేసిన వెహికల్ ఉంది. దీని ప్రైస్ కోట్ చేస్తున్నాం మేము only fifty five thousand five hundred, యాభై ఐదు వేల ఐదు వందల ప్రైస్ కోట్ చేస్తున్నాము. అది కూడా నెగోషియేట్ ప్రైస్ ఉంది. మీకు వెస్పాకి వెళ్ళాలంటే Vespa two thousand twenty two model ఉంది, టూ థౌసండ్ నైన్టీన్ మోడల్ ఉంది, two thousand twenty two model yellow colour లో ఉంది. చాలా మింట్ కండిషన్ లో వెహికల్ ఉంది. ఈ వెహికల్స్ కిలోమీటర్ నడిచింది ఇరవై నాలుగు వేలు, ట్వంటీ ఫోర్ థౌసండ్ కిలోమీటర్ నడిచింది. ప్రైస్ వచ్చి మీకు సెవెంటీ ఫైవ్ థౌసండ్, డెబ్బై ఐదు వేలు వచ్చేస్తారు బండి. ఓన్లీ సెవెంటీ ఫైవ్ థౌసండ్ లో two thousand twenty two model vehicle వచ్చేస్తుంది. అదే మీకు జూపిటర్కి వెళ్ళాలంటే two thousand sixteen model Jupiter ఉంది. ఈ వెహికల్ వచ్చి ఫార్టీ టూ థౌసండ్, నలభై రెండు వేలు వచ్చేస్తుంది. అదే వెస్పాకి వెళ్ళాలంటే వెస్పా ఉంది టూ థౌసండ్ నైన్టీన్ మోడల్. ఈ వెహికల్ వచ్చేసి మీకు ప్రైస్ సిక్స్టీ టూ థౌసండ్, అరవై రెండు వేలు వచ్చేస్తుంది. అదే మీకు యమహా రేజెడ్ ఫ్యాసినోకి వెళ్ళాలంటే యమహా ఫ్యాసినో ఉంది బ్లాక్ అండ్ గ్రే కాంబినేషన్ లో. ఈ వెహికల్ వచ్చి మీకు ప్రైస్ ఫిఫ్టీ థౌసండ్, యాభై వేలు వచ్చేస్తాయి, టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్. అదే గ్రాజియాకి వెళ్ళాలంటే two thousand eighteen model white and black combination Grazia కూడా ఉంది. ఈ వెహికల్ వచ్చి ప్రైస్ మనకి ఫార్టీ ఎయిట్ థౌసండ్, నలభై ఎనిమిది వేలలో వచ్చేస్తుంది. అదే యాక్టివా అంటే two thousand ten model, old model, old is gold అంటారు అట్లా ఓల్డ్ మోడల్ వెహికల్ ఉంది. Two thousand ten model vehicle only price వచ్చి ట్వంటీ ఫోర్ థౌసండ్, ఇరవై నాలుగు వేలలో బండి వచ్చేస్తుంది. మీకు యాక్సిస్ కంటే యాక్సిస్ వన్ ట్వంటీ ఫైవ్ లో మన దగ్గర మ్యాట్ బ్లాక్ కలర్ ఉంది, two thousand nineteen model the, B S four model ఇది కూడా. ఇది ట్వంటీ వన్ థౌసండ్ కిలోమీటర్స్ నడిచిన వెహికల్. ఈ ప్రైస్ వచ్చి ఫిఫ్టీ సెవెన్ థౌసండ్, యాభై ఏడు వేలలో వచ్చేస్తాయి మీకు. అదే మీకు మైలేజ్ లో ఎలా అంటే మైలేజ్ లో ప్యాషన్ ప్రో ఉంది, లో బడ్జెట్ లో ఉంది, two thousand eleven model vehicle only price వచ్చి థర్టీ టూ థౌసండ్, ముప్పై రెండు వేలలో సేల్స్ స్టార్ట్ ఉన్న Passion Pro vehicle with neat condition vehicle వచ్చేస్తుంది మీకు. అదే టీవీఎస్ స్పోర్ట్స్ కి వెళ్తే టీవీఎస్ స్పోర్ట్స్ లో ఉంది బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ లో. ఇది వచ్చి two thousand nineteen model the, B S four carburettor ఉన్న వెహికల్, సెవెంటీ కేఎంపిఎల్ మైలేజ్ ఇచ్చే వెహికల్. ఈ వెహికల్ ప్రైస్ వచ్చి మనకి ఓన్లీ ఫార్టీ ఫైవ్ థౌసండ్, నలభై ఐదు వేలు ప్రైస్ కోట్ అయిపోతుంది. అది మీకు విక్రాంత్ అంటే టూ థౌసండ్ సిక్స్టీన్ మోడల్ విక్రాంత్ లో ఉంది, బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ లో మింట్ కండిషన్ లో ఉన్న వెహికల్. ఈ వెహికల్ వచ్చి మనకి ఫార్టీ టూ థౌసండ్, నలభై రెండు వేలు వచ్చేస్తుంది. ఇప్పుడు సుజుకి ఇంట్రూడర్ కంటే సుజుకి ఇంట్రూడర్ ఉంది బ్లాక్ అండ్ గ్రే కాంబినేషన్ లో. ఈ టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్ ఉంది, బిఎస్ ఫోర్ మోడల్ ఇది కూడా. ఈ వెహికల్ వచ్చేసి మన ప్రైస్ సిక్స్టీ టూ థౌసండ్, అరవై రెండు వేలు వచ్చేస్తుంది. అది మీకు యమహా ఎఫ్జెడ్ కి వెళ్ళాలంటే యమహా ఎఫ్జెడ్ ఉంది బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ లో. ఈ వెహికల్ వచ్చేసి మనకి థర్టీ ఎయిట్ థౌసండ్ ముప్పై ఎనిమిది వేలకి వచ్చేస్తుంది. మీకు హోండా డ్రీమ్ యుగాకి వెళ్ళాలంటే హోండా డ్రీమ్ యుగా ఉంది, టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్ the. ఈ వెహికల్ వచ్చి మనకి ప్రైస్ ఫార్టీ సెవెన్ థౌసండ్ నలభై ఏడు వేలకి వచ్చేస్తుంది. ప్యాషన్ ప్రోకి వెళ్ళాలంటే ప్యాషన్ ప్రో ఉంది, two thousand twenty model the, twenty model twenty one registration vehicle. ఈ వెహికల్ వచ్చి అరవై రెండు వేలు సిక్స్టీ టూ థౌసండ్ రూపీస్ కి వచ్చేస్తుంది. ఇది హోండా షైన్ లో కంటే హోండా షైన్ ఉంది, ఈ two thousand fourteen model vehicle. ఈ వెహికల్ వచ్చేసి మీకు ప్రైస్ ఫార్టీ థౌసండ్ నలభై వేలు వచ్చేస్తుంది. మీకు హోండా షైన్ లో కావాలంటే హోండా షైన్ లో blue colour, black colour, grey colour మూడు ఉన్నాయి. టూ థౌసండ్ ట్వంటీ మోడల్ ఉంది, two thousand twenty two models లో ఉన్నాయి. Two thousand twenty model B S six లో ఉంది. ఈ వెహికల్ వచ్చి సిక్స్టీ ఫైవ్ థౌసండ్ అరవై ఐదు వేలు వచ్చేస్తుంది. అది ట్వంటీ టూ మోడల్స్ కి వెళ్తే మీకు ఎయిటీ టూ థౌసండ్ లో ఉంది, ఇంకా ఎయిటీ థౌసండ్ లో ఉంది. ఎయిటీ టూ థౌసండ్ లో నాలుగు వేలు నడిచిన వెహికల్ ఉంది, ఇంకా ఎయిటీ టూ థౌసండ్ లో మీకు ఏడు వేలు నడిచిన వెహికల్ ఉంది. చాలా నీట్ మింట్ కండిషన్ వెహికల్స్ ఉన్నాయి. దీంట్లో మీకు ట్వంటీ డౌన్ పేమెంట్ చేసి ఫైనాన్స్ కంటే ఫైనాన్స్ ఫెసిలిటీకి వెళ్ళొచ్చు. మీకు యూనికార్న్ లో కావాలంటే యూనికార్న్ వన్ సిక్స్టీ ఉంది, టూ థౌసండ్ ఫిఫ్టీన్ మోడల్ vehicle, ఇదిగో కండిషన్ ఉన్న వెహికల్ ఉంది. ఈ వెహికల్ వచ్చి మీకు ప్రైస్ థర్టీ ఫైవ్ థౌసండ్ ముప్పై ఐదు వేలకి వచ్చేస్తుంది. యమహా సెల్యూటో కావాలంటే యమహా సెల్యూటో కూడా స్టాక్ అప్డేట్ అయింది. ఇది బ్లాక్ అండ్ గ్రే కాంబినేషన్ లో ఉంది. Two thousand nineteen model B S four the, చాలా నీట్ మెయింటైన్ చేసిన మైలేజ్ ఇచ్చే వెహికల్ ఉంది. ఈ వెహికల్ వచ్చి ఫార్టీ టూ థౌసండ్ నలభై రెండు వేలకి వచ్చేస్తుంది. ఇంకో విక్రాంత్ ఉంది, ఈ two thousand seventeen model vehicle. ఈ వెహికల్ వచ్చి మనకి ప్రైస్ ఫార్టీ త్రీ థౌసండ్ నలభై మూడు వేలు వచ్చేస్తుంది. ఇంకో two thousand sixteen model vehicle ఉంది. ఈ వెహికల్ వచ్చి మనకి ప్రైస్ థర్టీ ఫోర్ థౌసండ్ ముప్పై నాలుగు వేలు వచ్చేస్తుంది. ఇంకా మనకి హోండా డ్రీమ్ కావాలంటే ఇంకో two thousand eighteen model black and red combination లో ఉంది, నీట్ మెన్షన్ చేసిన వెహికల్ ఉంది. ఈ వెహికల్ వచ్చి మనకి forty seven thousand five hundred నలభై ఏడు వేల ఐదు వందలు వచ్చేస్తుంది. అదే స్పెండర్ కి అంటే Splendor two thousand twelve model vehicle ఉంది, ఇది కూడా నీట్ మెయింటైన్ చేసిన వెహికల్ ఉంది. ఈ వెహికల్ వచ్చి మీకు ప్రైస్ థర్టీ వన్ థౌసండ్ ముప్పై ఒకటి వేలు వచ్చేస్తుంది. మీకు ఎన్ఎస్ లో కావాలంటే చాలా మంది ఎన్ఎస్ లైక్ చేస్తారు. టూ హండ్రెడ్ ఎన్ఎస్ మన స్టాక్ అప్డేట్ అయింది. ఇది వచ్చి two thousand twenty one model vehicle. ఈ వెహికల్ ప్రైస్ వచ్చి మనకి లక్ష ఐదు వేలు వన్ లాక్ ఫైవ్ థౌసండ్ లో two thousand twenty one model Pulsar N S vehicle వచ్చేస్తుంది. మీకు పల్సర్కి వెళ్ళాలంటే పల్సర్ లో మన దగ్గర one twenty five C C, one fifty C C, ఇంకా B S six model one eighty C C అన్ని పల్సర్స్ లో ఉన్నాయి స్టాక్ లో. One twenty five C C two thousand twenty one twenty model vehicle. ఈ వెహికల్ వచ్చి మనకి price only sixty two thousand అరవై రెండు వేలు వచ్చేస్తుంది. అది మీకు టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్కి వెళ్తే ఇది వన్ ఫిఫ్టీ సీసీ వెహికల్. ఈ వెహికల్ వచ్చి ప్రైస్ మనకి సిక్స్టీ ఎయిట్ థౌసండ్ అరవై ఎనిమిది వేలు వచ్చేస్తుంది. అది మీకు Bajaj Pulsar one fifty C C B S six కొత్త మోడల్స్కి వెళ్ళాలంటే two thousand twenty one model vehicle ఉంది. ఈ వెహికల్ వచ్చి తొంభై ఐదు వేలు నైన్టీ ఫైవ్ థౌసండ్ కి వచ్చేస్తుంది. Only eleven thousand kilometer driven, చాలా మింట్ కండిషన్ లో నీట్ ఉన్న వెహికల్ ఉంది. అది మీకు ఇంకోటి వన్ ఎయిటీ సీసీ లో కానీ twenty one model one eighty one eighty C C కూడా ఉంది. ఇది ట్వంటీ వన్ థౌసండ్ కిలోమీటర్ నడిచింది. ఇది వచ్చి మనకి ఓన్లీ ఎయిటీ ఫైవ్ థౌసండ్ ఎనభై ఐదు వేలకి వచ్చేస్తుంది. అపాచీలో కావాలంటే అపాచీలో స్టాక్ లో అప్డేట్ ఉంది. Two thousand eighteen model vehicle. ఈ వెహికల్ చాలా నీట్ ఉంది. టూ హండ్రెడ్ ఫోర్ ఇది మనకి Apache R T R two hundred four rare గా వస్తుంది. అది బిఎస్ ఫోర్ మోడల్ లో బిఎస్ ఫోర్ లో స్టాక్ అప్డేట్ ఉన్న వెహికల్ ఉంది. Black colour, matte black colour లో చాలా నీట్ మెయింటైన్ చేసిన వెహికల్ ఉంది. ప్రైస్ వచ్చి sixty eight thousand five hundred అరవై ఎనిమిది వేల ఐదు వందలు ఉంది. మీకు ఎఫ్జెడ్ లో కావాలంటే ఎఫ్జెడ్ ఎక్స్ ఇంకా F Z version three V three రెండు వెహికల్ స్టాక్స్ అప్డేట్ ఉంది. ఎఫ్జెడ్ ఎక్స్ వచ్చి two thousand twenty two model the, ఇంకా వి త్రీ వచ్చి two thousand twenty one model the. F Z X మనకి ప్రైస్ వచ్చి చాలా reasonable price one lakh five thousand లక్ష ఐదు వేలు వచ్చేస్తుంది. చాలా నీట్ మెయింటైన్ చేసిన ఇప్పుడు మార్కెట్ డిమాండెడ్ వెహికల్ ఉంది. మీకు చాలా క్వాలిటీ ఒక యంగ్స్టర్ లుక్ లాగా వెహికల్ ఉంది. చాలా మెయింటైన్ చేసిన వెహికల్. మీకు నెగోషియేట్ అవుతుంది, వచ్చి వెహికల్ టెస్ట్ డ్రైవ్ చేసి మాట్లాడుకోవచ్చు. మీకు వర్జన్ త్రీ కావాలంటే వర్జన్ త్రీ కూడా స్టాక్ లో ఉంది. ఈ two thousand twenty one model the. ఇది వచ్చి ఓన్లీ మనకి నైన్టీ టూ థౌసండ్ తొంభై రెండు వేలు వచ్చేస్తుంది బండి. అదే మీకు Are one five కావాలంటే are one five stock update ఉంది. Two thousand twenty one ending, two thousand twenty two registration the. Matte black colour లో ఓన్లీ సిక్స్ థౌసండ్ కిలోమీటర్ నడిచిన వెహికల్, చాలా నీట్ మెయింటైన్ చేసిన వెహికల్ ఉంది. ఇది మేము ప్రైస్ కోసం లక్ష యాభై ఐదు వేలు, one lakh fifty five thousand rupees only. అది కూడా ప్రైస్ నెగోషియేట్ అవుతుంది. వచ్చి వెహికల్ చూసుకుని ప్రైస్ గురించి మాట్లాడుకోవచ్చు. మీకు టార్నేడో కావాలంటే టార్నేడో కూడా బెనరీలో ఉంది మన దగ్గర. T N T two fifty C C vehicle, ఇది వైట్ కలర్ లో ఉంది. ఈ వెహికల్ వచ్చి మనకి price only eighty five thousand, ఎనభై ఐదు వేలు two thousand seventeen model vehicle వచ్చేస్తుంది. ఇది ఎంత ఇంత తక్కువ రేట్లో ఎందుకు వస్తుందంటే దీనికి గేర్ షిఫ్టర్ ప్రాబ్లం ఉంది. ఆ గేర్ షిఫ్టర్ ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలంటే మీకు పదిహేను వేల నుంచి ఇరవై వేలు అవుతుంది. దాని ప్రకారం కస్టమర్ ఈ వెహికల్ సేల్ చేస్తున్నారు. లో ప్రైస్ లో వస్తుంది. ఇప్పుడు మార్కెట్ వాల్యూ దీనికి లక్ష ఇరవై వేలు, లక్ష ఇరవై ఐదు వేలు వరకు ఉంది. మీకు ఓన్లీ ఎయిటీ ఫైవ్ థౌసండ్ కి ఎందుకు వస్తుంది అంటే దీనికి కొంచెం గేర్ షిఫ్టర్ ప్రాబ్లం ఉన్నందుకు తక్కువ రేంజ్ లో మీకు వెహికల్ వచ్చేస్తున్నాయి. ఇది ఈ ప్లెజర్ వెహికల్ ఉంది, two thousand thirteen model the, red and black combination లో మెయింటైన్ చేసిన vehicle, one nine driven vehicle ఉంది. మనకి ఈ వెహికల్ వచ్చి ట్వంటీ ఫైవ్ థౌసండ్, ఇరవై ఐదు వేలు వచ్చేస్తుంది. జూపిటర్ కావాలంటే two thousand thirteen model Jupiter ఉంది గ్రే కలర్ లో. ఈ వెహికల్ వచ్చి మనకి థర్టీ థౌసండ్, ముప్పై వేలు వచ్చేస్తుంది. యాక్టివా ఆల్ మోడల్కి వెళ్ళాలంటే చాలా మందికి ఉంటారు బండి నడిపించుకొని మనం రన్నింగ్ చేసుకుని మంచి బండి తీసుకుంటే స్టార్టింగ్ రన్నింగ్ చేసుకుని తీసుకోవచ్చు. ఓన్లీ ఫోర్టీన్ థౌసండ్, పద్నాలుగు వేలు వచ్చేస్తుంది బండి. మీకు అదే హోండా క్లిక్ అంటే హోండా యాక్టివా ఇంజిన్ ఉంటుంది, కానీ క్లిక్ మోడల్ ఇది. ఈ vehicle two thousand eighteen model the. ఈ వెహికల్ వచ్చి మీకు ప్రైస్ ఫార్టీ టూ థౌసండ్, నలభై రెండు వేలు వచ్చేస్తుంది. అదే మీకు యాక్టివాకి వెళ్ళాలంటే Activa two thousand seventeen model B S four ఉంది, కార్బొరేటర్ వెహికల్. ఈ వెహికల్ వచ్చి మీకు ఫార్టీ ఫైవ్ థౌసండ్, నలభై ఐదు వేలు వచ్చేస్తుంది. ఇంకా మీకు మైలేజ్ వెహికల్స్ వెళ్ళాలంటే ప్యాషన్ ప్రో ఉంది, ఆ two thousand fifteen model vehicle, Passion Pro two thousand fifteen model vehicle black and blue combination లో. ఆ వెహికల్ వచ్చి థర్టీ ఎయిట్ థౌసండ్, ముప్పై ఎనిమిది వేలు వచ్చేస్తుంది. షైన్ లో వెళ్ళాలంటే టూ థౌసండ్ థర్టీన్ మోడల్, ఇంకా టూ థౌసండ్ ఫోర్టీన్ మోడల్ ఉంది. థర్టీన్ మోడల్ వచ్చి థర్టీ ఎయిట్ థౌసండ్ లో వచ్చేస్తుంది. ఫోర్టీన్ మోడల్ వచ్చి ఫార్టీ థౌసండ్ లో వస్తుంది. మీకు ట్రిగర్ కి వెళ్ళాలంటే సిబి ట్రిగర్ ఉంది, two thousand fifteen model the, only ముప్పై వేలు, థర్టీ థౌసండ్ రూపీస్ కి వచ్చేస్తుంది. ఎవెంజర్ కి వెళ్ళాలంటే ఎవెంజర్ టూ ట్వంటీ స్ట్రీట్ ఉంది, ఈ two thousand sixteen model vehicle. ఈ వెహికల్ వచ్చి ఫార్టీ ఫైవ్ థౌసండ్, నలభై ఐదు వేలు వచ్చేస్తుంది. ఇది కొన్ని వెరైటీస్ ఆఫ్ వెహికల్ చూపెడదాం. ఇంకా కొంచెం స్టాక్స్ ఉన్నాయి, మీకు చూపెడతాం. మా దగ్గర స్టాక్స్ వస్తూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటాయి. దాని ప్రకారం మేము వాట్సాప్ క్యాటలాగ్ మెయింటైన్ చేస్తున్నాము. వాట్సాప్ క్యాటలాగ్ మా దగ్గర ఎట్లాంటి వెహికల్స్ ఉంటాయి, మా దగ్గర ఏం ప్రైస్ ఉంటుంది, ఏ వెహికల్ స్టాక్ లో ఉంది, ఏ ప్రైస్ వెళ్ళిపోయింది, అంతా డీటెయిల్ గా దాంట్లో మెన్షన్ చేస్తాం. అయినా మీకు ఏమైనా డౌట్ ఉంటే మాకు కాంటాక్ట్ చేయండి. షాప్ టైమింగ్స్ లో మీకు హండ్రెడ్ పర్సెంట్ సహాయపడతాం. ఇది కొన్ని వెరైటీస్ ఆఫ్ వెహికల్స్ చూస్తాం. స్టాక్ అప్డేట్ అవుతూనే ఉంటాయి, ఇవే వెహికల్స్ ఉండవు. మీకు ఎలాంటి వెహికల్ కావాలో నాకు పిన్ చేయండి, నేను మీకు సహాయపడతాను. Thank you.